Singareni కార్మికులు తమ హక్కులను సాధించడంలో మాజీ సీఎం కేసీఆర్ కీలక పాత్ర పోషించారని పెద్దపల్లి జిల్లా రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. రామగుండం singareni సంస్థ పదకొండవ గనిపై జరిగిన సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఎల్కతుర్తిలో జరిగే బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభను విజయవంతం చేయాలని కోరుకంటి చందర్ పిలుపునిచ్చారు. కేసీఆర్ భవిష్యత్ కార్యాచరణ ప్రకటించనున్నారని ఆయన అన్నారు. రామగుండంలో ప్రజాపాలనకు బదులు రాజకీయ పాలన కొనసాగుతోందని బీఆర్ఎస్ నాయకులు కౌశిక హరి అన్నారు. singareni లో రాజకీయ పైరవీలు కొనసాగుతున్నాయని ఆరోపించారు. దీంతో కార్మిక యూనియన్లకు బదులు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాలకు కార్మికులు తిరగాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయని అన్నారు.
ఇక్కడ ఎవరి రాజ్యం నడుస్తూ ఉన్నది? కార్మికులదో కార్మికుల సంఘాల రాజ్యాలు నడుస్తలేవు. ఇప్పుడు ఏమైనా కానీ ప్రభుత్వ ప్రతినిధులు, ఎమ్మెల్యేలు వాళ్ళ రాజ్యమే నడుస్తూ ఉన్నది. ఇవాళ ఏ ఒక్కరికి క్వార్టర్ కావాలన్నా, ఏ ఒక్కరికి సమస్య పరిష్కారం కావాలన్నా కానీ క్యాంప్ ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఉన్నది. ఇవాళ యూనియన్ ఆఫీసుల చుట్టూ తిరిగే పరిస్థితి పోయి క్యాంప్ ఆఫీసుల చుట్టూ చేరే పరిస్థితి వచ్చిందంటే మనం ఏ విధంగా పోతా ఉన్నామని ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇది మనది, ఇది మీది, ఇది మీ ఉన్నటువంటి మీరేస్తే గెలిచినటువంటి వాళ్ళ వాళ్ళు కూడా ఇవాళ మన మీద జులుం చేసే పరిస్థితి ఉన్నది. ఒక singareni కార్మికుల మీదనే కాదు, ప్రతి అంశంలో కూడా ఇవాళ గెలవంగానే ఎక్కడో ఉన్నాం, ఏదో మేమే రాజులం అనుకునే పరిస్థితి ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతూ ఉన్నది. అదేవిధంగా దాన్ని తరిమి కొట్టాల్సిన అవసరం ఉన్నది.
మన హక్కులను పోతా ఉంటే కూడా చూసుకుంటా ఉంటే నిజంగా దానికంటే ఇంకా అన్యాయం ఏముండదు. ఇటువంటి సందర్భంలోనే మనకెక్కడ అన్యాయం జరిగినా, ఈ యొక్క రాష్ట్రానికి దేశానికి అన్యాయం జరిగినా తప్పకుండా ప్రశ్నించాలి. ఇలా ప్రశ్నించేటువంటి గొంతుక కేసీఆర్ గారు మాత్రమే. వారు ఇలా రజతోత్సవ సభలో అనేక విషయాలను ఇలా తెలంగాణ ప్రజానికానికి, తెలంగాణ ఉద్యమ కార్యాచరణలో పాల్గొన్నటువంటి ప్రదేశ ప్రతి ఒక్కరికి కూడా ఇలా కార్యాచరణను ప్రకటించబోతున్నటువంటి ఈ యొక్క నేపథ్యంలో జరుగుతున్నటువంటి ఇరవై ఐదేళ్ల రజతోత్సవ పండుగ వాతావరణంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ఒక అన్నలాగా, ఒక తమ్మునిలాగా మిమ్మల్ని అందరినీ కూడా స్వాగతం చెప్పడం కోసం మీరు, ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి సంబంధించినటువంటి వారసులు మీరందరూ అందరినీ కూడా.